జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, యేసు ప్రభు నామములో మీ అందరికీ శుభాలు. అలాగే మనం క్రిస్మస్ సీజన్లో ఉన్నాం కనుక మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాలు ముందుగానే అందిస్తున్నాను. గత మంగళవారం మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు వచ్చే మంగళవారం కూడా రెండవ రాకడ గురించి ఆలోచిద్దాం అని ఒక మాట చెప్పాను. ఈరోజు కూడా తిరిగి మరలా అదే అంశం మీద కొంచెం లోతుగా వెళ్ళే ప్రయత్నం మనం చేద్దాం. వింటున్న, వీక్షిస్తున్న మిమ్మల్ని నేను అభినందిస్తున్నాను. క్రొత్త వారికి పరిచయం చేయండి. మనం అందరం కూడా ఈ క్రిస్మస్ సీజన్లో ఆయన కృపను ఆస్వాదించడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా మత్తయి సువార్త 24వ అధ్యాయం 42వ వచనం ధ్యానం చేద్దాం. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండుడి. ప్రార్థన. కృపామయుడా, మీకే వందనాలు. మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు, మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని, వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి యేసు ప్రభు నామములో మీకు నేను శుభాలు తెలియజేస్తూ ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి నిద్రపోతున్నామా అనే ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. నిద్రపోతున్నామా అనే ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. ప్రియులారా, ఈ శీతాకాలం లోపల ఉన్న పాత కోట్లన్నీ బయటకు వస్తాయి. మామూలుగా చలికి ఆ కోట్లు ధరిస్తాం, స్వెటర్లు వేసుకుంటాం. ఇక ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో మనకున్నటువంటి దానిని మనం కలిగి ఉండటంలో, అక్కడికి హుందాగా వెళ్ళటంలో ఈ సూటు బూట్ అంటాం కదండి. కానీ కొంతమంది 3 పీస్ సూట్ అని మామూలుగా కోటు ప్యాంటుతో పాటు లోపల ఇంకొకటి వెస్ట్ కోట్ అని ఇంకోటి దాన్ని ధరిస్తారు. మామూలుగా కోటుకి 2 బటన్స్ ఉంటాయి అంతే. మనం నిలబడినప్పుడు బటన్స్ పెట్టుకుంటాం, కూర్చున్నప్పుడు ఆ బటన్స్ తీసేసి ఫ్రీగా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తాం. కానీ ఈ వెస్ట్ కోటుకి అది నువ్వు నిలబడినా కూర్చున్న బటన్స్ తీయడానికి ఉండదండి. పైగా చాలా బటన్స్ చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. వెస్ట్ కోటుకి చాలా దగ్గరగా ఉంటాయి బటన్స్.
అది మన శరీరాన్ని ఇలాగా గట్టిగా పట్టినట్టుగా ఉంటుంది, దాని స్టిచ్చింగ్ స్టైల్ అలాంటిది. అవి ఒకవేళ ఒకటి కాదు రెండు కాదండి, దగ్గర దగ్గరగా ఒక 7-8 బటన్స్ పైనే ఉంటాయి, లెంగ్త్ని బట్టి, ఈ డిస్టెన్స్ని బట్టి చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి ఆ బటన్స్. ఎగుడు తెగుడు పెట్టామనుకోండి, ఆ బటన్ ఒక బటన్ కనుక ఎగుడు దిగుడు పెడితే మిగతా అన్నీ కూడా ఎగుడు దిగుడు వచ్చేస్తాయి. అప్పుడు ఎలా ఉంటుంది, ఈ వెస్ట్ కోటు కరెక్ట్గా మన దేహానికి అంటి పెట్టినట్టుగా దాన్ని తయారు చేస్తాడు ఆ సూట్ మేకర్. ఎగుడు దిగుడు పెడితే అది లోపల ముడతలు వచ్చేస్తాయి, ముడతలు ముడతలు అయిపోద్ది లోపల. ఇప్పుడు దానిపైన మనం కోటు వేసుకున్నాం అనుకోండి, చాలా డిస్కంఫర్ట్ అనమాట, చాలా డిస్కంఫర్ట్ అనమాట. అంచేత అదంతా జరగకుండా ఉండాలి అంటే ఈ వెస్ట్ కోట్లో ఉన్నటువంటి ప్రతి బటన్ దేని కాజా తినగా ఆ బటన్ పెట్టి అది కరెక్ట్గా సెట్ అయ్యేలాగా చూసుకున్నప్పుడు ఇక మనం చాలా ధీమాగా మనం ఉండగలుగుతాం. రెండవ రాకడలో సిద్ధపాటు అలాంటిదే. నీ బ్రతుకు జీవితం ఎగుడు దిగుడుగా ఉండడానికి వీల్లేదు, ముడతలు ముడతలుగా ఉండడానికి వీల్లేదు. దేవునిలో నువ్వు ఎలాగైతే కరెక్ట్గా ఫిట్ అయి ఉండాలో, దేవునిలో నువ్వు ఎలాగైతే కరెక్ట్గా సూట్ అయి ఉండాలో అలాంటి జీవితం కలిగి ఉండాలనేది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం. మీరు గమనించండి, చాలా రకాల బల్బ్స్ మనం వాడతాం. ఏమండి, బెడ్ బల్బు 0 what అంటాం. దాని తర్వాత 20 watt, 40 watt, 60 watt, 100 watt, 200 watts వరకు కూడా బల్బులు ఉంటాయి. అది 0 what bulb అయినా, బెడ్ ల్యాంప్గా వాడే బల్బ్ అయినా, 200 what bulb అయినా హోల్డర్లో ఫిక్స్ అవ్వాలి కరెక్ట్గా. ఏ కంపెనీ అయినా సరే, అన్నీ ఒకే కంపెనీ కాదు కదండి, చాలా రకాల కంపెనీలు ఉంటాయి. అది ఏ కంపెనీ బల్బ్ అయినా దాని వాటేజ్ పెద్దదైనా చిన్నదైనా 0 వాట్ అయినా ఆ హోల్డర్లో ఫిక్స్ అవ్వాలి. అది దేవుడు మన నుండి కోరేది. అందరూ ఒకటి కాదు, అందరి సామర్థ్యాలు ఒకటి కాదు. ఒకరి సామర్థ్యం 5 తలాంతులు, మరొకరి సామర్థ్యం 2 తలాంతులు, మరొకరి సామర్థ్యం 1 తలాంతే. కానీ ఈ 1 తలాంత అయినా, 2 తలాంతులైనా, 5 తలాంతులైనా, 10 తలాంతులైనా, 100 తలాంతులైనా, 200 వాటైనా ఆ హోల్డర్లోకి ఇమడాలి. ఆ హోల్డర్ దేవుడైతే ఆ హోల్డర్లో మనం ఇమిడి ఉండాలి అనేది. అంచేత క్రీస్తు యొక్క బోధ మనలను నరకానికి నడిపించేది కాదండి, పరలోకానికి చేర్చేది. కనుక పరలోకానికి చేర్చే బోధ మీద మనసు పెడదామా, నిర్లక్ష్యంగా ఉండి నరకానికి వెళ్ళిపోదామా? అబ్బాయి ఇది చాలా కష్టమండి, ఇది చాలా బరువండి, నేను ఇలా ఉండలేనండి, ఇలా పాటించలేనండి అని నిన్ను నీవు దానికి తగిన విధంగా ఉంచుకోకుండా నీ ఇష్టానుసారంగా ఉండడానికి నువ్వు ప్రయత్నం చేస్తే ఆ హోల్డర్లో నువ్వు ఇమడవు. ఎప్పుడైతే ఇమడలేదో, అందులో ఫిట్ అవ్వలేదో, బల్బు వెలగదు, వృధా, జీవితం అంతా వృధా అనమాట అండి. ఎప్పుడైతే హోల్డర్లోకి వెళుతుందో ఈ బల్బు చక్కగా వెలుగుద్ది, హోల్డర్లోకి ఫిట్ అవ్వకపోతే ఉపయోగం లేదనమాట అండి. అందుకనే ఈ 24 అధ్యాయంలో మళ్ళా జ్ఞాపకం చేస్తాను, 24 నుంచి 51 వచనాల్లో బుద్ధిమంతులైన దాసుల గురించి, బుద్ధి లేని దాసుల గురించి అక్కడ వ్రాయబడి ఉంది. ఏమండి, ఈ బుద్ధి లేని వాడు కొట్టడం, తిట్టడం, ఏమండి ఆ తినడం, త్రాగుబోతులతో జీవించడం విచ్చలవిడిగా విచ్చలవిడిగా మంచిదే. కానీ యజమాని వచ్చేటప్పటికి ఈ పరిస్థితుల్లో ఉంటే నువ్వేం జవాబు చెప్తావు? నువ్వేం జవాబు చెప్తావు? పెర్ఫెక్ట్గా ఉండమని చెప్పారు, జాగ్రత్తగా ఉండమని చెప్పారు, అణుకువగా ఉండమని చెప్పారు, విధేయతగా ఉండమని చెప్పారు. నీవు క్షేమంగా ఉండి నీ కుటుంబాన్ని క్షేమంగా ఉంచుకుని నీ తోటి వారి యొక్క క్షేమాన్ని కాంక్షించే బిడ్డగా ఉండు, సంఘాన్ని క్షేమంగా ఉంచే బిడ్డగా ఉండు అని ఆయన చెబితే నువ్వు లేనిపోయిన గలిబిలి సృష్టించి నీ వల్ల నీ కుటుంబం పాడవుతుంది, నీ వల్ల సంఘం, సమాజం ఇవన్నీ పాడయ్యేలాగుంటే దేవుని యొక్క మెప్పు ఎలా పొందగలుగుతావు? దేవుని యొక్క మెప్పును ఎలాగ మనం అనుభవించగలం అనే దాని మీద కొంచెం మనం ఆలోచన చేయాలి. ఏమంటే ఆయన అన్నాడు, ఆయన వచ్చి వేషధారులతో ఈ వ్యక్తికి పాలు పంపులు పెట్టండి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉండును అనే మాట మనం బైబిల్లో చూస్తామండి. సంతోషంగా గాన ప్రతిగానాలతో ఆనందంతో అక్కడ ఉండటానికి బదులుగా ఏడుస్తూ పళ్ళు కొరుక్కుంటూ ఈ దుస్థితి ఎందుకు? ఎవరి కారణం? ఎవరి కారణం? అలాగే పోయిన వారం జ్ఞాపకం చేసుకున్నాం 10 మంది కన్యకల గురించి. ఏమండి, 5గురు ఎందుకు ఫెయిల్ అయ్యారు, 5గురు ఎందుకు సక్సెస్ అయ్యారు? పదే పదే నేను వివరించక్కర్లేదని నేను అనుకుంటున్నానండి. 5 తలాంతులు, 2 తలాంతులు, 1 తలాంతు. ఈ 1 తలాంతు గల ఆయన దానిని భూమిలో దాచిపెట్టాడు. ఎంత విచారం, ఎంత విచారం అండి. అందుకనే 42 వచనం ఆయన ఏమన్నారండి? కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా ఉండండి. అందుకని నిద్రపోతున్నామా అనే క్యాప్షన్తో ఈరోజు వాక్యం వినే ప్రయత్నం చేస్తున్నాం మనం. మీరు మెలకువగా ఉండండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ 25వ అధ్యాయంలోనే మత్తయి సువార్త 31 వచనంలో తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలు వచ్చినప్పుడు, ఆయనతో పాటు సమస్త దూతలు వస్తారటండి.
ఆ వచ్చే ఆయన ఎలాగా మహిమతో వస్తారట. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్తలో వచ్చినప్పుడు ఏ భేదము లేదు, అందరూ ఆయన యందు నిలబడాలి. ఏ భేదం లేదు, అందరూ ఆయన దగ్గర నిలబడాల్సిందే. అందరూ, అందులో గొప్పవారు ఉండొచ్చు, పేదవారు ఉండొచ్చు, మంచివారు ఉండొచ్చు, చెడ్డవారు ఉండొచ్చు, ప్రతి ఒక్కరూ నిలబడాల్సిందే. ఆ తర్వాత మన జీవితాన్ని బట్టి తీర్పు మనమే చెప్పుకుంటాం. ఆయన తీర్పు తీర్చక్కర్లా, ఆయన తీర్పు తీర్చక్కర్లా, మన జీవితాన్ని గురించి మనమే తీర్పు చెప్పుకుంటాం. కనుక రెండవ రాకడను గురించి అనుమానాలు వద్దు. ఎందుకు అనుమానం? 2000 సంవత్సరాల నుంచి బైబిల్ చదువు, ఈ క్రొత్త నిబంధన ప్రారంభమైంది. ప్రభు ఆరోహణమే వెళ్ళిపోయిన తర్వాత ఆయన యొక్క రెండవ రాకడ కొరకు సంఘం అపోస్తల కార్యాలు మనం చూస్తాం, సిద్ధపడుతూ వస్తున్నారు. రావటం లేదు. ఆయన వస్తారని మనకు తెలుసు, చదువుకున్నాం, కానీ రావటం లేదు. 2000 సంవత్సరాలు అయిపోయింది. కనుక ఇదంతా వట్టిదేమో, భ్రమేమో, ఒకవేళ మళ్ళీ మనం మభ్య పెట్టుకుంటున్నామేమో, అదంతా పెద్దగా జరిగేది కాదేమో అనేటువంటి అనుమానాలు. 300 రిఫరెన్సులు ఉన్నాయండి క్రొత్త నిబంధనలో. 27 పుస్తకాలు, 27 గ్రంథాలు ఉన్నాయి. అందులో 23 పుస్తకాలలో ఈ విషయం వ్రాయబడింది దేవుని యొక్క రాకడం గురించి. బాగా గమనించండి. 27 పుస్తకాలలో 23 పుస్తకాలు వ్రాయబడింది. 300 రిఫరెన్సులు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు. ఒకవేళ సర్లేండి అది పెద్దగా దాన్ని ఏం సీరియస్గా తీసుకోక్కర్లేదండి అని అనుకుని నువ్వు తప్పించుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఆయన ఎన్ని పర్యాయాలు వ్రాయించారు? 27 పుస్తకాలు, 23 పుస్తకాలలో 300 సార్లు రెండవ రాకడం గురించినటువంటి అనుకొనని ఘడియలలో వచ్చిన గనక మీరు సిద్ధపడి ఉండండి, అనుకొనని ఘడియలో వచ్చిన గనక మీరు సిద్ధపాటు కలిగి ఉండండి. సరైన సిద్ధపాటు కలిగి ఉండాలి. అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం 11వ వచనంలో ఆయన ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళినో తిరిగి అదే రీతిగా వస్తారు. అంచేత ఆయన రాకడను గూర్చినటువంటి అనుమానం, ఆయన రాకడను గూర్చినటువంటి నువ్వేమీ పెట్టుకోక్కర్లేదు, అది ఖచ్చితంగా జరుగుతుందంతే, జరుగుతుందంతే. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 28వ వచనం చూస్తే, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. గమనించారా ఈ మాట? అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారి అర్పింపబడింది. మొదటి రాకడలో జరిగింది.
తన కొరకు కనిపెట్టుకుని ఉండు వారి యొక్క రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. కనిపెట్టుకుంటున్నాం కదండి. ఆ కనిపెట్టుకునే దానిలో సరైన సిద్ధపాటు లేకపోతే ఒకవేళ ఆ రక్షణ భాగ్యాన్ని పోగొట్టుకుంటామేమో, ఒకవేళ ఆ ధన్యతను మనం కాలు రాసుకుంటామేమో. అంచేత ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి. దాని గురించినటువంటి అనుమానాలు మన మనసులో లేకుండా చూసుకోవాలి. అనుమానం లేకుండా చూసుకోవాలి. రాత్రి వేళ దొంగ వచ్చినట్లు ప్రభు దినము వచ్చును. తెస్సలోనికే పత్రిక మొదటి పత్రిక 5:2 అంటాడు, రాత్రి వేళ దొంగ వచ్చినట్లు అంటే ప్రభు దొంగడేనా? కాదండి. దొంగ చెప్పిరాడు. మనం అశ్రద్ధగా ఉన్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు, లేకపోతే చీకట్లో ఉన్నప్పుడు వాడు వచ్చి తన పని చక్కబెట్టుకు వెళ్ళిపోతాడు. ఆ ప్రొద్దునే లబోదిబోం అంటాం మనం. అది పరిస్థితి. ఆ పరిస్థితి రాకముందే జాగ్రత్తగా ఉండండి ప్రియమైన దేవుని బిడ్డలారా. వేరు చేయుట అనే మాట చాలా కఠినమైన మాట అండి. వేరు చేయుట అనే మాట చాలా కఠినమైన మాట. ఏమండి, ఒక తల్లి కూతురు వేరు చేయబడితే, ఒక తండ్రి కుమారుడు వేరు చేయబడితే, భార్య భర్త వేరు చేయబడితే, ఒక గుంపు పరలోకానికి, ఒక గుంపు నరకానికి వేరు చేయబడితే, వేరుపరచబడితే ఎలా ఉంటుందండి? ఎంత కష్టంగా ఉంటుంది. ఎడబాటు అనేది మనిషిని కృంగతీస్తుందండి. ఎడబాటు అనేది మనిషిని దిగజార్చేస్తుంది. ఎడబాటు అనేది మనిషిని చాలా రకాలుగా నాశనం చేసేస్తుంది. అది జరగకుండా మనల్ని మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రియమైన దేవుడి బిడ్డలారా, కొంతమంది అంటారు, అబే నరకం ఎక్కడుందండి, ఇక్కడే ఏదో మనం చేస్తున్నప్పుడు మంచి చేస్తే మంచి, లేకపోతే ఇక్కడే అన్నీ అనుభవించాలంటే నరకం అనేది ఉండదండి అని చెప్పేవాళ్ళు కొన్ని ఉంటాం. కానీ ఈ మాట చెప్పింది క్రీస్తు ప్రభువు వారు స్వయంగా చెప్పారు కనుక చాయిస్ మందే, ఎంపిక మందే. ప్రభు చెప్పిన దాంట్లో అబద్ధం ఉండదు కదండి, మోసం దగా ఉండదు కదండి, ఉన్నత ఉన్నట్టుగా చెప్తారు కదా. అంచేత దేనిని మనం కోరుకుంటున్నాం అనేది మనం మన మీదే. నువ్వు ప్రేమించు మానే, వెంబడించు మానే, పాటించు మానే, అది నీ ఇష్టం. ప్రేమించమని చెప్పారు, వెంబడించమని చెప్పారు, పాటించమని చెప్పారు. ప్రేమించడం ప్రేమించకపోవడం, వెంబడించడం వెంబడించకపోవడం, పాటించడం పాటించకపోవడం అనేది అది నీ చేతుల్లో ఉంది. ఎంపిక నీది, చాయిస్ నీది. మత్తయి సువార్త 25:4 ఏమంటారంటే, నరకం అనేది సాతానుకును వాని దూతల కొరకును నియమించబడింది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 4వ వచనం చూస్తే, నరకం అనేది సాతానుకును వాని దూతలకును అది నియమించబడింది.
కానీ మనం ఆ నరకంలోకి వెళతారు అని ప్రభు చెప్పారు అంటే క్రీస్తుకు దూరమైనట్టే కదండి. క్రీస్తుకు మనం దూరం అయిపోయినట్టే కదా, లోబడినట్లే కదా, లోబడలేనట్టే కదా. జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరి కోసం సిద్ధపరిచిన దాంట్లో మనం వెళ్ళటం ఏంటండి? మన కొరకు ఆయన తన దగ్గర చక్కని సింహాసనాల్ని, చక్కని కిరీటాలు అన్నీ ఆయన మన కొరకు సిద్ధపరిస్తే అది కాదని ఇంకొకటి ఎన్నుకొని నువ్వు అక్కడికి వెళితే అక్కడ ఏడుపు పండ్లు కొరకటం అనేది మనం నేర్చుకుంటున్నాం కదా. మొదటి తెస్సలోనికీయుల పత్రిక 5వ అధ్యాయం ఇందాక 2వ వచనం చదివాం, ఇప్పుడు 9వ వచనం చదువుతున్నానండి. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించిన గాని ఉగ్రత పాలవడానికి నియమించలేదు. ప్రియమైన వాళ్ళారా, ఆయన మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు, ఎందుకు నియమించాడు అంటే రక్షణ పొందడం కోసమే, అంతే తప్ప దేవుని యొక్క ఉగ్రతను రుచి చూడడానికి, చవి చూడడానికి, ఉగ్రత పాలవడానికి కాదు. ఈ విషయం మనం మర్చిపోవడానికి వీల్లేదు. కేవలం ఆయన మనలను తన బిడ్డలుగా ఉండడానికి ఎందుకు పిలుచుకున్నాడంటే రక్షింపబడడం కోసమే. కానీ అది కోరుకోకుండా మరొకటి కోరుకుని ఆ రక్షణ భాగ్యాన్ని పోగొట్టుకోవడం వల్ల లాభం ఏంటండి? కనుక మనం ఈ క్రిస్మస్ కాలంలో ఉన్నాం, సిద్ధపడుతున్నాం. ఈ సిద్ధపాటు క్రిస్మస్ కోసమనే సిద్ధపాటుతో పాటుగా రెండవ రాకడ కొరకైన సిద్ధపాటు మన జీవితాల్లో ఖచ్చితంగా ఉండాలి అనేది. ఏమండి, ఎవరికి నరకం, ఎవరికి నరకం, ఎలాంటి వారికి నరకం? రెండు మాటలు చెప్తాను. దేవుని కంటే కూడా తనను తాను ఎక్కువగా ఎవరైతే ప్రేమించుకుంటారో వారికి నరకం. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను నేను. ఏం చేస్తావు, ఎక్కడికి వెళ్తావు? ప్రభు చెప్పిందే కదండి. రక్షణ కంటే పాపాన్ని ఎక్కువగా ప్రేమించే వారి కొరకు నరకం. దేవుని రాజ్యం కంటే లోక రాజ్యాన్ని ఎక్కువగా ప్రేమించే వారి కొరకు. కనుక ఇప్పుడు ఎంపిక కూడా మళ్ళా మందే, చాయిస్ మందేనండి, చాయిస్ మందే. ఒకవేళ ఇందాక చెప్పాను కదండి, కొంతమంది అబ్బాయి నరకం ఎక్కడ ఉందండి, ఉండదండి అని చెప్తారని చెప్పాను చూసారా. అంటే నరకం లేదని చెప్తే దేవుడు లోకంలో ఉన్న పాపాన్ని చూడలేని గ్రుడివాడా? పాపాన్ని చూడలేని గ్రుడితనం దేవుళ్ళో ఉందా? క్రీస్తు కొరకు శ్రమలు అనుభవిస్తున్న వారు ఉన్నారు, కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్న వారు కూడా ఉన్నారు, స్త్రీలను చాలా క్రూరంగా హింసిస్తూ, మానభంగాలు చేస్తూ, నీచాతి నీచంగా హీనపరుస్తూ ఉండేవారిని మనం చూస్తున్నాం. అయితే ఇవన్నీ ప్రభు చూడలేదా?
జాగ్రత్త, ఇవన్నీ ప్రభు చూస్తున్నారు. అయితే ఎవరైతే దుర్మార్గంగా జీవిస్తున్నారో ఒకవేళ వారు మారతారేమో, మారే అవకాశం నేను ఇస్తున్నాను, మారితే బాగుండును అనే ప్రేమతో ఆయన కనిపెడుతున్నారు తప్ప శిక్షించలేక లేకపోతే మరొక రకంగా కాదండి. మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే దేవుడి దగ్గర నరకం లేదంటే దేవుడి దగ్గర న్యాయం లేదనే కదా, లేకపోతే మంచి చెడు ఆయనకు తెలియదనే కదా, ప్రేమ లేనివాడనే కదా. నిజమైన ప్రేమ చెడును ద్వేషిస్తుంది, మర్చిపోవద్దండి. నిజమైన ప్రేమ చెడును ద్వేషిస్తుంది. అందుకని హెబ్రీ 9:27లో ప్రభు పౌలు గారు చెప్పిన మాటలు ఏంటంటే, మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, తరువాత తీర్పు జరుగును. ఖచ్చితంగా చనిపోవటం ఖచ్చితం, ఆ వెనక తీర్పు జరగటం కూడా ఖచ్చితమే. కొన్ని విషయాలు చెప్తాను ఇక్కడ క్లుప్తంగా. మంచి ఉద్యోగం లేకపోవచ్చు, రాకపోవచ్చు, కానీ ఏదో ఒక మంచిది అనుకున్నటువంటిది కాకుండా ఒక చిన్నది ఏదైనా ఉద్యోగంతో మనం బ్రతకొచ్చు కదండి. ఈ ఊరు మంచిది కాదండి అంటారు, ఈ వాతావరణం బాగోలేదండి, ఇక్కడ నీరు పడలేదంటారు. కానీ ఆ ఊళ్ళో ఉండొచ్చు, ఆ వాతావరణంలో అడ్జస్ట్ అవ్వచ్చు, ఆ నీళ్ళు త్రాగి మనం బ్రతకొచ్చు. ఏమంటే మంచి భార్య కాదండి, మంచి భర్త కాదండి అని అంటారు, తగ్గ జంట కాదండి అంటారు. ఇంకా తెలివిగా ఏం చెప్తారంటే కాకి ముక్కుకు దొండపండి అంటారు. రకరకాల భావాలు, రకరకాల భావాలు. కానీ మంచి భార్య ఆ భర్తకు, లేదా మంచి భర్త ఆ భార్యకు కాకపోవచ్చు, లేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు, వెళుతున్నాం కదండి. ఒకవేళ ఇవన్నీ అడ్జస్ట్ అవ్వచ్చు. నీ జీవిత గమ్యం నిత్యత్వం కాకపోతే నువ్వు అడ్జస్ట్ అవ్వలేవు, ముందుకు వెళ్ళలేవు. అందుకనే మత్తయి సువార్త 7వ అధ్యాయం 24, 20 వచనాల్లో, 27 వచనాల్లో బండ మీద కట్టిన ఇంటిని నిర్మించిన ఆ బుద్ధిమంతుని గురించి చెప్పాడు ప్రభువారు. అలాగే ఇరుకు మార్గం, విశాల మార్గం, లేకపోతే ఇరుకు గుమ్మం, విశాలమైన గుమ్మం, ఇరుకు మార్గం, విశాల మార్గం, చిన్న గుంప, పెద్ద గుంప, ఎంపిక నీదే, చాయిస్ నీదే.
ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఒక జరిగిన విషయం చెప్పి నేను ముగించేస్తానండి. అంటార్కిటికా ఒక ఖండం, మంచు ఖండం అనే మనందరికీ తెలుసు కదండి. దానిని పరిశోధించడానికి ఒక ఆయన బయలుదేరారు. ఆయనకి ఆ రోజుల్లో సర్ అనే బిరుదు ఇచ్చారు. సర్ ఎర్నెస్ట్ షాక్టన్ ఆయన పేరు, సర్ ఎర్నెస్ట్ షాక్టన్. ఆయన ఒక 2-3 ఓడల్లో చాలా మంది పరివారాన్ని తీసుకుని ఆయన ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. ఇంగ్లాండ్ దేశం నుంచి ఆయన బయలుదేరారు. వారు వెళుతున్న దారిలో ఎలిఫెంట్ అనేటువంటి ఒక ఐలాండ్ దొరికింది. ఆయన కొంతమందిని మీరు ఇక్కడే ఉండండి, అందరూ వెళ్ళి ఇరుకులో పడటం ఎందుకు, లేకపోతే అందరూ వెళ్ళి ఇబ్బంది పడటం, మీరు ఇక్కడ వెయిట్ చేయండి, మేము ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి తిరిగి మరలా వస్తాం, వచ్చేటప్పుడు మనందరం కలిసి వెళ్ళిపోదాం అని చెప్పారు ఆయన, ఈ సర్ ఎర్నెస్ట్ షాక్టన్ అనే ఆయన. ఆయన చెప్పిన ప్రకారంగా ఒక ఓడ కొంతమంది ఇక్కడ ఈ ఎలిఫెంటన్ అనేటువంటి ఆ ఐలాండ్లో ఉండిపోయారు. ఆయన వెళ్ళాడు, చాలా దూరం వెళ్ళారు, రావటానికి లేట్ అయింది. కారణం ఏంటంటే వారు వెళుతున్నటువంటి ఆ సముద్రం ఈ చలిగాలికి గడ్డగట్టేసింది. వారు వాడ ప్రయాణం చేయడానికి అవకాశం లేని పరిస్థితి. కానీ ఇక్కడ ఈ ఎవరినైతే ఇక్కడ కొంతమందిని విడిచిపెట్టి వెళ్ళాడో ఆ కెప్టెన్ ఆ రాత్రి అయిన తర్వాత ఉదయాన్నే ఒక మాట చెప్పేవాడటండి, మన గురువు గారు లేకపోతే మన కెప్టెన్ ఆయన వచ్చేస్తారు కనుక మనం రెడీగా ఉండాలి. వెంటనే వీళ్ళందరూ లేవటం, వారి యొక్క పక్క బట్టలు అన్నీ కూడా మళ్ళీ ప్యాక్ చేసేసుకుని ఆయన వచ్చిన వెంటనే వెళ్ళిపోవడానికి వీళ్ళందరూ రెడీగా ఉండేవారటండి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అలాగ వాళ్ళు సిద్ధపడుతూ సిద్ధపడుతూ చాలా కాలం వెయిట్ చేయాల్సి వచ్చింది. ప్రతిరోజు ఈయన చెప్పడం, ఈ టీం అంతా రెడీగా ఉండటం. చివరికి వాళ్ళు కూడా అక్కడ చాలాసార్లు ప్రయత్నం చేశారు కానీ అవలేదు. చివరికి ఒక రోజున వారు తిరిగి ప్రయాణం అవడానికి అవకాశం దొరికింది. ఆయన వచ్చేటప్పటికి వీళ్ళు రెడీగా ఉన్నారు. వెంటనే ఆ వెళ్ళిన ఆ వాడలతో పాటు వీళ్ళు కూడా వాడలో బయలుదేరి వచ్చేసారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అడిగారు, నేను వస్తానని మీకు తెలియదు కదా, అప్పటికి వాకీ టాకీలు ఫోన్లు ఏమీ లేవు కదండి, మీరు ఎలాగ రెడీగా ఉన్నారు అంతా అంటే, అయ్యా ఇవాళ కాదండి, మీరు వెళ్ళిన రోజు నుంచి ప్రతిరోజు ఇదే సిద్ధపడుతూ ఉన్నాం, మీరు ఎప్పుడైనా వచ్చేస్తారు, వచ్చినప్పుడు అయ్యా కాసేపు ఆగండి అని మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టకూడదు, మీరు రాగానే మీతో పాటు బయలుదేరడానికి ప్రతిరోజు ఇదే సిద్ధపాటు. రాత్రి పండుకుంటప్పుడు మళ్ళీ ఈ బెడ్లన్నీ ఓపెన్ చేసి, మంచు కదండి, దాన్ని తగిన విధంగా వండుకోవడం తినడం ఇవన్నీ ఉన్నాయి, మళ్ళీ ఉదయాన్నే ఇవన్నీ ప్యాక్ చేసేసుకుని మీకోసం ఎదురు చూడటం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ కోటు లోపల ఉన్నటువంటి ఈ వెస్ట్ కోట్, దాని గుండీలు సరిగ్గా ఉన్నాయా లేదా మనం చూసుకుందాం. ఎగుడు దిగుడు పెట్టుకుంటే చూడడానికి బాగోదు, ధరించడానికి బాగోదు, చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది. కనుక సిద్ధపాటుతో, సరైన సిద్ధపాటుతో ముందుకు వెళదాం. ప్రభు యొక్క రాకడను ఎదుర్కోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సిద్ధపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, మమ్మల్ని ప్రేమించారు, మీరు ఎంతగానో ప్రేమించారు నాయన, మీకు వందనాలు. జీవవాక్య ధ్యానాల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు ప్రభువ మీకు వందనాలు. విన్న వాక్యాన్ని మా హృదయంలో మేము బదులుపరుచుకుని తండ్రి వాక్యానుసారంగా జీవించగలిగే ధన్యత మాకు దయచేయండి. సరైన సిద్ధపాటు దయచేయండి తండ్రి. క్రిస్మస్ కోసం సిద్ధపడుతున్నాం, అది కాదు మీరు మా నుండి కోరుతుంది. జరిగిపోయింది అది. మేము సిద్ధపడటం మంచిదే, జ్ఞాపకం చేసుకోవటం మంచిదే, కానీ ఈ సిద్ధపాటు రెండవ రాకడ కొరకు మమ్మల్ని ఆయత్తపరచమని, సిద్ధపరచమని మీ కృపాక్షేమములు మా కుటుంబాలకు దయచేయమని ప్రార్థన చేస్తూ వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలు దీవించండి తండ్రి. వారి యొక్క ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం అన్ని రంగాలు కూడా తోడుగా నడిపించు. బిడ్డలను దీవించు, వారి యొక్క చదువులు సహాయం చేయండి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి యొక్క చదువులు, ఉద్యోగాల్లో కూడా క్షేమం ఇచ్చి నడిపించు. యవ్వన బిడ్డలు ప్రత్యేక జ్ఞాపకం చేస్తున్నానైనా వారు నిరుద్యోగులుగా, వివాహం జరగని పరిస్థితుల్లో చాలా నిరాశ, నిస్పృహ, వారిని బట్టి తల్లిదండ్రులకు కొంత బాధ ఉంది. వారిదైన యోగ్యమైన ఉద్యోగాలు అలాగే వివాహాలు కూడా జరగడానికి మీరే సహాయం చేయండి. అలాగనైనా బలహీనతలు, అనారోగ్య పరిస్థితులు, చికాకులు, సమస్యలు, ఆర్థికపరమైన ఒత్తిడి ఇవన్నీ ఉన్నాయి మా అందరి జీవితాల్లో. వాటన్నిటిలో కూడా మీరు క్షేమం ఇచ్చి నడిపించండి. బలహీనతల నుంచి విడిపించండి, అనారోగ్యం నుంచి స్వస్థపరచండి నాయన. మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించి రాష్ట్ర నాయకులు, అధికారులు, దేశ నాయకులు, అధికారులపై కృప కుమ్మరించండి. ప్రపంచంలో ఉన్న అశాంతిని తొలగించి శాంతి సమాధానం దయచేయండి నాయన. ఈ క్రిస్మస్ దినాల్లో ప్రతి కుటుంబం నెమ్మదితో, సంతోషంతో ప్రభా సిద్ధపడడానికి, ఒకవేళ ఈ దినాలు మీరు రాకడొస్తే ప్రభా ఎత్తబడడానికి తగిన సిద్ధపాటు మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మనుదినాహారం నేడు మాకు దయచేయి. మడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీ కలుగును గాక, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.